Hi friends, welcome to Sriram cookings and blogs. ఈరోజు అయితే నేను వంకాయ ప్లస్ చిన్న చేపలు వేసి ఇట్లా ముద్దలాగా చేశానండి, ఇగురులాగా. సో ముద్ద కూరలాగా టేస్ట్ అయితే చాలా బాగుందండి. చిన్న చేపలు ఎక్కువగా బాలింతలకు పెడుతుంటారండి. అందులో చలికాలం వర్షాకాలం కూడా చేసుకొని తింటారు, జలుబుకి జ్వరానికి మంచిదని. అలాగే బాలింతలకు కూడా బాగా పాలు పట్టడానికి కూడా బాలింతలకు పెడుతుంటారు. సో ఇప్పుడు ప్రాసెస్ చూద్దాము. ఇలా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకోవాలండి. ఇలా ప్యాన్ పెట్టుకొని నూనె అయితే కొంచెం నూనె వేసుకోవాలి. ఇలా నూనె వేసుకున్న తర్వాత ఆవాలు, జీలకర్ర, కొంచెం మెంతులు వేసుకొని అవి కొంచెం ఫ్రై అవ్వాలండి, వేగాలి. ఇవి చిటపటలాడిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకోవాలండి. ఉల్లిపాయలు చిన్నవి రెండైతే సరిపోతుంది. అంటే మనం ఉల్లిపాయలు టమాటో పేస్ట్ కూడా వేస్తాము. సో అందుకని రెండు చిన్న ఉల్లిపాయలు సరిపో ఇట్లా స్లైస్లు కట్ చేసుకుని వేసుకోవాలి. ఇవి ఎక్కువ ఫ్రై అవ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి, కొంచెం ఫ్రై అయితే సరిపోతుంది. అలాగే రెండు టమోటాలు ఇలా కట్ చేసుకొని ముక్కలుగా ఇవి కూడా వేసేసుకోవాలి, టమోటాలు కూడా వేసేసుకోవాలి. ఇప్పుడంతా వేసుకొని ఒకసారి కలిపేసుకొని మనం పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా ఉల్లిపాయ టమోటా, ఒక టమోటా ఒక ఉల్లిపాయ అండి. ఎందుకంటే ఈ ముద్ద కూర చేస్తున్నాం, గ్రేవీ చేస్తున్నాము, పులుసు ఏమి ఉండదు కాబట్టి. సో గ్రేవీ కోసం ఇలా పేస్ట్ చేసి వేసుకోవడం వల్ల గ్రేవీ అనేది ఎక్కువ వస్తుంది. అందువల్ల ఇట్లా ఒక ఉల్లిపాయ ఒక టమోటా మాత్రమే అండి. ఇట్లా పేస్ట్ వేసుకొని అవి కొంచెం ఫ్రై అవ్వాలి. అలా ఫ్రై అయిన తర్వాత మగ్గనిచ్చిన తర్వాత మన టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్, వన్ టేబుల్ స్పూన్ పసుపు వేసేసుకొని బాగా ఒకసారి కలిపేసుకోవాలండి. ఇలా కలిపేసుకొని కొంచెంసేపు అయితే మూత పెట్టేసి వన్ సెకండ్ మగ్గనివ్వాలి. ఇలా లాస్ట్లో ఇలా మగ్గిన తర్వాత కొంచెం కరివేపాకు వేసుకొని, అలాగే మనం ముందుగా కట్ చేసి పెట్టుకుంటాం కదా వంకాయలు, ముందుగా కట్ చేసుకుని ఉప్పు నీళ్ళల్లో వేసి పెట్టుకుంటామండి. ఆ వంకాయలు కూడా ఇలా వేసేసుకోవాలి. చూసారా చేపలు. సో ఇవి ఇరవై రూపాయలకి పెట్టించుకున్నానండి. ఇంటి దగ్గరికి వస్తే ఇంటి దగ్గరికి వచ్చారు చేపల వాళ్ళు. సో వాళ్ళ దగ్గర అడిగి ఒక ఇరవై రూపాయలకి పెట్టించుకున్నాను. అంటే బాగా జలుబు చేసేస్తుంది, అందువల్ల ఇలా చిన్న చేపలు తింటే జలుబు తగ్గుతుందని ఇట్లా చిన్న చేపలు అయితే తీసుకున్నాను. ఇరవై రూపాయలు పెట్టించుకుని వంకాయతో కలిపి చేసుకుంటే బాగుంటుందని ఇలా చేస్తున్నాను. ఇలా చేపలు కూడా వేసేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలుపుకోవాలండి. చూసి జాగ్రత్తగా కలుపుకోవాలండి. అంటే పచ్చి చేపలు కాబట్టి అంటే ఎక్కువ బాగా ఎక్కువ కలిపేస్తే విరిగిపోతాయి, మెత్తగా అయిపో అంటే కూరలో కలిసిపోతాయి. సో అందుకని చిన్నగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని మూత పెట్టేసి ఒక నిమిషం పాటు మీడియం ఫ్లేమ్లో బాగా మగ్గనివ్వాలండి. ఒక నిమిషం తర్వాత చూద్దాము, బాగా మగ్గిపోయాయి కదా. ఇప్పుడు ఇందులోకి మీ కారం తగ్గట్టుగా కారం అయితే వేసుకోండి. నేను త్రీ టేబుల్ స్పూన్స్ కారం అయితే వేసాను. ఇలా కారం వేసుకొని ఒకసారి కలుపుకుందాము. ఇలా మొత్తం కలుపుకోవాలండి. చూసారు కదా.
ఇలా కలుపుకునేసిన తర్వాత మనం ముందుగానే చింతపండు నిన్న చింతపండు నానబెట్టేసుకుంటాము. చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టి రసం తీసి పెట్టుకున్నాను. సో ఆ రసం అయితే ఇప్పుడు ఇందులో యాడ్ చేసుకోవాలండి. చూసారు కదా, ఆ రసంని చింతపండు రసం అయితే ఇప్పుడు పోసేసుకుందాము. మొత్తం పోసేసుకున్నాము. ఇప్పుడు ఈ గ్రే కర్రీకి కావాల్సినంత వాటర్ అయితే వేసుకొని, అంటే వగ్గ వంకాయలు చేపలు ఉడకాలి కాబట్టి ఎంత నీళ్ళైతే అవసరం అవుతుందో అంత వాటర్ అయితే పోసుకొని మూత పెట్టేసి ఫైవ్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో బాగా ఉడకనివ్వాలండి. ఫైవ్ మినిట్స్ తర్వాత చూద్దాము. చూసారా, ఫైవ్ మినిట్స్ తర్వాత ఎంత కలర్ఫుల్గా ఉందో, ఆ నూనె అనేది పైకి తేలుతూ. తర్వాత ఫైవ్ మినిట్స్ తర్వాత బాగా మగ్గిపోయింది కదా. ఇప్పుడైతే కొంచెం కొత్తిమీర చల్లేసుకొని లాస్ట్గా కొంచెం ధనియాల పొడి కూడా వేసేసుకోవాలండి. ఇలా ధనియాల పొడి కూడా వేసేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఫైనల్గా అయితే కర్రీ అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారా చేపలు అనేది.